Welcome back our YouTube channel A G P Makers Animganapalli YouTube channel makers channel పేరు. సో ఈ రోజు ముందుగా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి ఒక ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి మన మురళి మురళి గారిని ఈ రోజు ఇన్వైట్ చేయడం జరిగింది. అసలు ప్రజెంట్ ఏం జరుగుతా ఉంది సిచ్యువేషన్, ఇండియాలో ఏం జరుగుతుంది, మన కోల్కతాలో ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, దాని గురించి ఆయన ఏం చెప్తారో ఆయన మాటలతో మనం తెలుసుకోవాలనేసి ఈ రోజు ముందుగా ఆయన దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. సో దానివల్ల ఆయన్ని కొంచెం మాట్లాడ మాట్లాడాల్సిందిగా కోరడం అయినది. సో దానివల్ల ఈ రోజు మన మురళి గారు వచ్చారు. కెమెరాకు ఒకసారి నమస్కారం చెప్పుకో.
యూట్యూబ్ ఛానల్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన భారతదేశంలో ఉన్న భారతీయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం.
ఈ ఇంటర్వ్యూకి మీరు హాజరైనందుకు చాలా ధన్యవాదాలు. ఏమంటే మీరు ఎన్నో అన్యాయాలు చూసింటారు, ఎన్నో అక్రమాలు చూసింటారు. అది స్ట్రీట్ లెవెల్లో కావచ్చు, విలేజ్ లెవెల్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, ఎలాంటి దానైనా మీరు ఎదుర్కొని ఫేస్ చేసి ఇంత దూరం వచ్చారు. మీరేం ఊరికే కూడా రాలేదు కదా. సో దీన్ని బట్టి ఒక అన్యాయం జరిగింది ఇట్లా కోల్కతాలో ఒక అమ్మాయికి, అది మన ఇంట్లో ఆడపిల్లే కావచ్చు, బయట ఆడపిల్లే కావచ్చు, ఎక్కడున్న ఆడపిల్ల ఆడపిల్లే కదా. సో అలాంటి అమ్మాయికి అన్యాయం జరిగింది. దీనిపైన మీ స్పందన ఏంటి?
గతంలో కూడా నేను మన హైదరాబాద్లో అమ్మాయి దిశ దీంట్లో కూడా కొద్దిగా నేను కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయినాను.
ఎస్ఎస్ ఆ దిశ ఎస్ ఓకే,
కాబట్టి ఈ రోజు కూడా అదే మళ్ళా రిపీట్ అవుతా ఉంది మన భారతదేశంలో. అంటే ఏ స్టేటు ఏ ఊరు అనేది కాదు ముఖ్యం, భారతదేశం అంటే మనందరికీ మనకు అనుచితమే.
చాలా ఎక్కువగా అయిపోతుంది.
కాబట్టి నేనేం చెప్తానంటే ఈ విషయంలో ప్రతి ఒక్కరికి అక్కా చెల్లెలు ఉంటారు, అందరికీ సమానంగా ప్రతి ఒక్కరికి ఉంటారు. నాకు కూడా ఉన్నారు, పక్కలో ఉండే అబ్బాయిలకు ఉంటారు, అందరికీ ఉంటారు. అది అందరికీ ఉండే ఇదే. కనీసం ఆ కోల్కతాలో అంటే ఒక ప్రముఖులు, రాజకీయ నేతలు ప్రతి ఒక్కరు,
ఈ కోల్కతా ముఖ్యమంత్రి పేరు తెలుసా?
తెలియదు బాబు నాకు, మమతా బెనర్జీ గారు, ఓకే, ఒక లేడీ సీఎం గా ఉండే
మమతా బెనర్జీ. సో ఆమె సీఎం గా చాలా కొన్ని ఒక ఒక నిమిషం ఒక నిమిషం చాలా సంవత్సరాల నుంచి మమతా బెనర్జీ అనే ఆమె సీఎం గా ఉన్నారు.
మమతా బెనర్జీ గారు ఉన్నారు.
సో అలాంటి లేడీ సీఎం అయి ఉండి లేడీస్ కే రక్షణ లేదేంటని కోల్కతా ప్రజలు కానీ, ఉద్యోగ ఉద్యోగస్తులు కానీ, లైక్ స్టూడెంట్స్ కానీ అంతా బయటకు వచ్చి ధర్నా చేస్తున్నారు.
కరువైంది కరువైంది బయటకు ధర్నాలు చేస్తా ఉన్నారు, జరుగుతూ ఉంది.
అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు కోల్కతాలో.
దాని గురించి మనం ఎక్కడ కానీ ఖండిస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. అక్కడే కొద్దిగా ఆడోళ్ళు అమ్మాయిలు అంటే నాకు కొంచెం విలువ ఎందుకుంటుందంటే, రేపు భావితరాలకు మన భారతదేశంలోనే ఆడోళ్ళు ప్రధానంగా వాళ్ళు ఉంటే ప్రతి ఒక్క చోట అన్యాయం జరగదు. కానీ ఒక డాక్టర్గా ఉండి ఆ పాపకు ఇంత అన్యాయం జరిగిందంటే, ఒక ప్రాణాల్ని పణంగా పెట్టినా కూడా వాళ్ళు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అప్పటికప్పుడు స్పందించి వాళ్ళ ప్రాబ్లాలు సాల్వ్ చేసి ఆ పేషెంట్ని కాపాడే ఒక డాక్టర్ అంటే ఈ రోజు సమాజం ఏమైపోతా ఉందంటే, కనీసం మనం పిల్లల్ని పొద్దు రేపు ఏదో ఒక చదువులు చదివించి ఒక మంచి డాక్టర్ పొజిషన్ రావాలని ఒక తల్లిదండ్రులు కోరిక ఉంటుంది.
అంటే అదే ఒక ప్రాణాల్ని రక్షించే,
ఇట్లాంటి ఒక డాక్టర్ మీదే అన్యాయం జరిగితే రేపు సమాజానికి ఎవరు బాధ్యత, ఎవరు ఉంటారు?
మనల్ని రక్షించే అంటే వైద్యుల మీద ఇలాంటి దాడులు, ఇలాంటి అత్యాచారాలు జరిగితే రేపటి రోజు వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయిందనుకో, మన ప్రాణాలు వాళ్ళు ఎలా కాపాడగలరు?
రక్షించే వాళ్ళు ఎవరుంటారు? అదే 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 అదే
ఇది స్ట్రైట్ పాయింట్.
కష్టమైపోతారు. ఈరోజు చూస్తా అంటే మన భారతదేశంలో ఎక్కువ జనాభా ఉన్నారు. రేపు ఇలాంటి డాక్టర్ని ఒక్కొక్కరినే చంపుకుంటూ అఘాయిత్యాలకు పాల్గొట్టుకుంటూ అన్యాయాలు జరిగితే రేపు రక్షించే వాళ్ళు ఎవరుంటారు? కనీసం డాక్టర్ చదివే వాళ్ళైనా కూడా భయపడిపోతారు రేపు. ఎందుకులే ఏదో హౌస్ వైఫ్ ఇంట్లో ఏదో పని చూసుకుంటా, ఏదో రైతాంగంలో ఏదో పనులు చేసుకుంటా ఉండిపోతే రేపు సమాజం కోసం ప్రజల కోసం ఒక మంచి డాక్టర్లు అయ్యే వాళ్ళు ఎవరు? కాబట్టి ఎవరైనా కానీ దయచేసి చెప్తా ఉన్నా, మన భారతదేశ ప్రజానీకానికి ప్రతి ఒక్కరూ ఈ అమ్మాయి కోసం వచ్చి, మీ ఇంట్లో కూడా మన అక్క చెల్లెళ్ళు ఉంటారు, మనకు అమ్మ చెల్లెలు ఉంటారు, అక్క అందరూ ఉంటారు, దాని గురించి ఎక్కువ ఇదేం లేదు.
నిరసన తెలియజేయండి. సో ఇప్పుడు పాయింట్ ఏమంటే
కాబట్టి ఒక ఆడపాపకి ఇంత జరుగుతా ఉన్నా కూడా కనీసం ఒక్కరైనా సరే ఏదైనా ఒక మామూలుగా ఒక వర్గానికో ఒక కులానికో గొడవలు జరిగితే ఆ రోజు అయితే మొత్తం భారతదేశం మొత్తం బంద్ చేసి పారేస్తారు. అదని నేను బందని నేను చెప్పలా. కనీసం ఆ అమ్మాయి కోసం పది మంది రోడ్డు ఎక్కే సూచనలో లేకుండా పోతా ఉంది సమాజం.
అవును,
ఇట్లే వదిలేస్తే ఈ సమాజం ఏమైపోతుందో అనేది
ఎలా అంటే వాళ్ళకి వాళ్ళకి తెలియజేయండి. ఇప్పుడు చాలా మంది నన్ను అడుగుతున్న, ఒక నిమిషం ఒక నిమిషం మురళి గారు, నన్ను చాలా మంది క్వశ్చన్ అడుగుతున్నారు ఏమని, అరే మన ఇంట్లో చెల్లెలు లేదా, మన ఇంట్లో అక్కలు లేదా, రేపటి రోజు ఆ పరిస్థితి మన ఇంట్లో వస్తే దాన్ని ఎలా మనం ఎదుర్కోవాలా, దాన్ని ఎలా మనము ఎదుర్కొని మనం ఎలా న్యాయాన్ని సంపాదించాలా అనేసి అడుగుతున్న ప్రశ్న యాజ్ యూజువల్ గా మీ సమాధానం.
వద్దు. ఆ కోల్కతాలోనే ఒక మంచి లేడీ సీఎం, కనీసం ఆవిడే దాని మీద స్టఫ్ ఎత్తుకుపోతే అక్కడ ఉండే కలెక్టర్లు కానీ అక్కడ ఉండే డిఎస్పీలు కానీ ప్రతి ఒక్కరు ఉంటారు కదా. ఒక స్టేట్ అన్నాక కొంచెం అధికారులు ఉంటారు కదా, ఎందుకు అంత దాన్ని స్పందించట్లేదు?
ఓకే ఓకే ఇప్పుడు
వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు కదా.
yeah yeah point next point ఏమంటే, ఎవరైతే అమ్మాయిని అత్యాచారం చేశారో సో ఆ పర్సన్ దొరికాడు. సో వాడు నేను చేయలేదు అని చెప్తా ఉన్నాడు, మీడియా ముందు కావచ్చు, పోలీసులు కావచ్చు, what ever, నేను చేయలేదు, నేను స్టాండర్డ్ గా ఉన్నాను అని అంటున్నాడు. సో వైద్యులు అంత ఈజీగా వదలలేదు అని. సో టెస్ట్లు అది ఇది చాలా రకరకాల టెస్టులు చేస్తున్నారు. కన్ఫామ్ అయితే వాడిని ఏం చేయాలి?
నా అనుభవం కొద్దీ చెప్తా, కన్ఫామ్ అయితే ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడే వాడిని నిలదీసి అక్కడే వాడిని క్రమశిక్షణ ప్రకారం వాడిని ఉరితీస్తేనే ఈ సమాజం బాగుపడుతుంది. మగ నెక్స్ట్ భావితరాలు కూడా బాగుపడతాయి.
లేదండి, అంటే ఒక నిమిషం, ఈ భారతదేశంలో అలా జరగదు కదా. ఇప్పుడు రేప్ చేసిన వాడైనా సరే, హత్య చేసిన వాడినైనా సరే, లే అన్యాయానికి ఒడిగొట్టిన వాడినైనా సరే తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టి మనకి ఏం కెమెరా కదా, అవునా కదా? ఇప్పుడు తీసుకెళ్లి పోయి పెట్టేసి వాడిని గొర్రెలు మేపేటట్టు మేపుతారు. ఓ ఇరవై ఐదేండ్లకో ముప్పై ఏండ్లకో వాడిని ఉరి తీస్తారు. అంతవరకు వాడు బాగా తిని బాగా పెంచి బాడీ పెంచి ఒక మంచి దీనిగా అయినాక వాడు ఉరి తీసేది. అలా జరిగితే ఇంట్లో జరిగిన అన్యాయం మర్చిపోతారు కదా ఇంట్లో వాళ్ళు.
ఇప్పుడు సొసైటీ మర్చిపోతుంది కదా. సో దీనికి మీరు షార్ట్ కట్ లో ఏం చెప్తారు, వాడిని ఏం చేయమంటారు?
మొన్న కూడా దిశ విషయంలో కూడా పోలీసులు స్పందించి మన
యా ఇప్పుడు మీరు ఆ మ్యాటర్ తెచ్చారంటే నేను ఒక సూటిగా ఒకే క్వశ్చన్. ఇప్పుడు దిశ ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయానికి, సో ఆ అమ్మాయికి జరిగిన అన్యాయానికి ఏం చేశారు పోలీసులు? అందరినీ కలిపి ఎన్కౌంటర్ చేసి పారేశారు.
పారేశారు అంతే.
ఓకేనా? ఎన్కౌంటర్ చేసి పారేశారు. అక్కడి వరకు ఆగలేదు కదా, అక్కడి వరకు ఆగలేదు కదా, జరుగుతూనే ఉంది.
మళ్ళా ఇదే జరుగుతా ఉంది, మన రిపీట్ అవుతా ఉంది, జరుగుతూనే ఉంది.
సరే, ఈ దిశ మ్యాటర్లో ఇలా జరిగినప్పుడు వేరే సాటి అమ్మాయికి జరిగినప్పుడు ఎందుకు ఆ అమ్మాయికి జరిగిన అటువంటి అన్యాయం జరిగిన ఆ పర్సన్స్ ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదంటారు? అంటే ఇప్పుడు దిశ అనే అమ్మాయి కొంచెం పేరుంది, పలుకుబడి ఉంది, సో దాని వల్ల ఆ అమ్మాయి మానాన్ని, ఆ అమ్మాయికి జస్టిస్ కావాలని చెప్పేసి వాళ్ళని ఎన్కౌంటర్ లేపేశారా? అంటే మిగతా అమ్మాయిలకి లేదంటారా?
ఖచ్చితంగా అమ్మాయిలు అంటే ఎవరైనా అమ్మాయిలే.
మరి జరగలేదు కదా, మీరే చూస్తున్నారు కదా, దీన్ని మీకు సమాధానం.
దాన్ని
అంటే ఇప్పుడు దిశ అనే అమ్మాయిది జరిగినప్పుడు అది కొంచెం హైగా వైరల్ అయింది, అది ఇది అంటారు.
బాగా వైరల్ అయింది. దిశ చట్టాలు కూడా ప్రభుత్వాలు తెచ్చినాయి.
సరే, అప్పుడు మీరు యూత్ కూడా మీరు ఒక చిన్న విన్నపం తెలియజేయండి, ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అత్యాచారం జరుగుతుందో సో అందరికీ షేర్ చేయమని చెప్పండి, నిరసన తెలియజేయమని చెప్పండి. సో మిగతా ఈవెన్ వాళ్ళ శాయశక్తుల వాళ్ళని క్వశ్చన్ చేసే హక్కు కల్పించమని మీరు తెలియజేయండి. అప్పుడే కదా ఆ ప్రతి ఇప్పుడు మా చెల్లుకో వీళ్ళ చెల్లుకో వాళ్ళ చెల్లుకో ఎవరికి జరిగినా కానీ అది అంత ఎక్కువగా స్ప్రెడ్ అయితే అప్పుడే కదా తక్షణం వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
నా నా అనుభవంలో చెప్తా ఉన్నాను నేను యూత్కి
ఏ చిత్తూరులో చిత్తూరులో రేపు రేపు జరగలేదా?
ఎందుకు జరగలేదు?
లే మదనపల్లిలో వచ్చేసి ఒక నిమిషం, మదనపల్లిలో మామిడి తోపులో రేపు చేసి ఆ అమ్మాయిని ఏమదే పెట్రోల్ పోసి కాల్ చేయలేదా?
పెట్రోల్ పోసి కాల్చారు.
మరి ఆ అమ్మాయికి అమ్మ నాన్న లేరా, అన్నదమ్ములు లేరా? ఆ అమ్మాయి సొసైటీలో బతకట్లేదా? భారతదేశంలో అమ్మాయి అమ్మాయిగా లేదా?
ఖచ్చితంగా
దిశాకే జరిగిన న్యాయం ఏంటి, అమ్మాయికి జరిగిన న్యాయం ఏంటి?
ఖచ్చితంగా
సో దానివల్ల మీరేం చెప్పదలుచుకున్నారు?
చట్టం తన పని చేస్తుంది అని చెప్తారు చాలా మంది. కానీ కొన్ని విషయాల్లో చట్టం కూడా దాన్ని వ్యవహరించి దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు వచ్చి సోషల్ మీడియాగా యూత్ బాగా ఫోకస్ లో ఉన్నారు, యూట్యూబర్లుగా మంచి ఫోకస్ లో ఉన్నారు మీలాంటి వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి చెప్తా ఉన్నాను, ఇలాంటి ఇలాంటి జరిగే ఘటనల్లో మీరు భాగస్వాములు కాండి. ప్రతి ఒక్కరు ఒక యూట్యూబర్ గా అబ్బాయి వచ్చాడు, చాలా ఆవేశం చూస్తా ఉన్నాను అబ్బాయిలో. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నా, ఈ ఆవేశం ప్రతి యూట్యూబర్ కానీ ప్రతి సోషల్ మీడియా వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరూ దీని మీద యాక్షన్ తీసుకోవాలని నా మనసారా నా చిన్న విన్నపం. అందరికీ నమస్కారం.